అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఇక్కడైతే పా మొత్తం కిచెన్ అయితే మళ్ళీ క్లీన్ చేసుకున్నాం. మార్నింగ్ నైట్ క్లీనింగ్ చేసుకోలేదు, లేట్ అయిపోయింది అందుకని చెప్పేసి. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయినా. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక ఇల్లంతా తుడిచేసి మాప్ పెట్టేసి తర్వాత పాలైతే పెట్టేసుకున్నాను అనమాట. సారీ, పాలు పెట్ట ముందుకే మొత్తం కిచెన్ గ్యాస్ మొత్తం క్లీనింగ్ అయితే చేసిన అనమాట. ఫస్ట్ అయితే లేవగానే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయినా. తర్వాత ఇల్లంతా మా ఊడ్చేసి మాప్ పెట్టేసుకొని తర్వాత గ్యాస్ కడికొచ్చి గ్యాస్ కడిగేసిన, బాల్కనీ కడిగేసిన. ఇంక ఇప్పుడైతే పాలు పెట్టుకొని పిల్లల కోసం పాలు తీసి ఇప్పుడు ఛాయ్ తాగాలన్నమాట. ఇంకా ఛాయ్ తాగలేదు. మీరు తాగిలా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇంకా తాగలేదు. పాలు అయితే మరుగుతూ ఉన్నాయి, చూపిస్తా మీకైతే. అండ్ ఇంకా టిఫిన్ ఏం చేయలేదు. ఇంక ఇప్పుడైతే టిఫిన్ అయితే నైట్ చేసిన పుల్కలు ఉన్నాయి కదా, ఇంకా అవే తినేస్తాం అనమాట. అండ్ పాల చాయ్ అయితే తాగేయాలి. చాయ్ తాగితే కొద్దిగా మంచిగా మైండ్ ఫ్రీ అవుతుంది అనమాట. ఇంకా పాలైతే మరుగుతూ ఉన్నాయి, చూపిస్తా చూడండి. కిచెన్ అయితే మొత్తం క్లీనింగ్ కడిగేసాను అనమాట. చా ముగ్గేద్దామంటే చాక్ పీసులు లేవండి, అందుకని చెప్పేసి ముగ్గు అయితే వేయలేదనమాట. ఇట్లా నీట్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా గ్యాస్ కాడ. ఇంకా పాలైతే మరుగుతున్నాయి. ఇంక ఇక్కడైతే పాలైతే పెట్టినా అన్నమాట. పాలైతే పెట్టేసి ఇంకా చాయ్ కూడా అయిందనమాట. పిల్లలకైతే పాలైతే పోసేసిన. ఇంకా నేను కూడా మేము కూడా చాయ్ పోసుకొని చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా చాయ్ అయిపోయినాక కర్రీ అయితే వండాలన్నమాట. వెజిటేబుల్ అన్నీ కలిసి సాంబార్ చేద్దాం అనుకుంటున్నా. వెజిటేబుల్తోనే, ఓన్లీ పప్పు వేయకుండా. అయితే పప్పు వేసి ఎప్పుడు ట్రై చేస్తూ ఉన్నా కానీ పప్పు లేకుండా ట్రై చేసినా చూడండి.
అన్నీ కలిపి అయితే కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. అండ్ ఆలుగడ్డ ఉంది, ఆలుగడ్డ, దొండకాయ, పచ్చిమిర్చి అండ్ బీన్స్ ఇవన్నీ కలిపి వండేస్తూ ఉన్నాను. ఇంక ఇందులో అయితే వంకాయ ఉంది, బెండకాయ ఉంది, టమాటో ఉంది. ఇవన్నీ కలిసి చేస్తూ ఉన్నాను. బాగానే ఉంటుంది ఇట్లా చేస్తే.
ఇందులో అయితే బెండకాయ వేసేస్తున్నా, అలాగే వంకాయ వేసేసిన, టమాటా కొద్దిగా అయినాక వేద్దాం. ఇవి కొద్దిగా మగ్గినాక టమాటా వేస్తాను. మంచిగా మగ్గాలి ఆలుగడ్డ అవన్నీ మంచిగా, దొండకాయ అన్నీ మగ్గినాయి. ఇట్లా ఇట్లా అన్నీ కలిపి వండుకుంటే బాగుంటుంది కర్రీ. ఇంకా ఇవి కొద్దిగా మగ్గినాక టమాటా వేసేస్తా. వంకాయలు గిట్లా కొద్దిగా మగ్గినాక టమాటా వేసేసి కొద్దిగా సాల్ట్ అయితే వేసిన, ఎందుకంటే మగ్గనికి. ఇంక పక్క అయితే రైస్ అయితే పెట్టేసిన. అదైతే మగ్గుతూ ఉంటాయి. వెజిటేబుల్స్ సాంబార్ అయితే రెడీ అయిపోయింది అనమాట. మంచిగా ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోయింది వెజిటేబుల్ సాంబార్. మస్తు టేస్టీగా ఉంది. అంటే సాల్ట్ కలిసిందా లేదా అని కొద్దిగా టేస్ట్ చేసిన, చాలా బాగా కలిసింది, సూపర్ ఉంది. పెట్టేసిన సాయంత్రం సాయంత్రం అయితే అన్నం పెట్టేసిన, అన్నం కూడా అయిపోయింది అనమాట. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసిన, గ్యాస్ అయితే ఆఫ్ చేసేసిన. ఇంకా అన్నం అయితే పెట్టేసిన కాబట్టి వర్షం పడుతుంది, వేడివేడిగా తింటేనే బాగుంటుంది. వర్షం అయితే పడుతూ ఉండు, పిల్లలు అయితే ఆడుతూ ఉన్నారండి. ఇంకా పొద్దున చేసిన వెజిటేబుల్ కర్రీ సాంబార్ లెక్క చేసిన అనమాట. ఇంకా అదే ఉంది కర్రీ మాత్రము. ఇంకా ఈ రైస్ పెట్టేసిన, రైస్ కూడా అయిపోయింది. వేడివేడిగా తినేయాలన్నమాట. ఈ చలికాలం వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఇంక ఇవైతే మిర్చి కోసం తెచ్చిండు. ఇంకా మిర్చి కోసం తెస్తే ఇంకా చెయ్యలేదన్నమాట. మిర్చి అయితే చాలా బాగున్నాయి ఇవైతే సూపర్గా. ఇంకా చెయ్యాలి, వీలు చూసుకొని చేయాలన్నమాట. ఇవైతే మిర్చికి బాగుంటాయి, కొద్దిగా లావుగా ఉన్నాయి అన్నమాట ఈ మిర్చీలు అయితే. మంచిగా ముందు కట్ చేసి ఇక్కడ మంచిగా ఘాటు పెట్టేసి మసాలా పెట్టేసి చేస్తే సూపర్ ఉంటాయి. సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఇంకా రేపన్నా రేపు రేపు చేస్తా, రేపు చేయాలనుకుంటా ఉన్నాను. మరి ఏమవుతుందో తెలియదు ఇంకా ఏదైతే ఇంకా రేపైతే చేసేస్తా. అయితే చూసిల్లు కదా, ఇంకా మిర్చిలు అయితే చేయాలన్నమాట. చేయలేదు, చేద్దామని అనుకున్నా, కాకపోతే చేయలేదన్నమాట. ఇంకా అవైతే చేయాలన్నమాట. ప్లీజ్ అండి, వీడియో చూస్తే ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే లైక్ కొట్టండి అబ్బా. కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివ్ చేసుకోండి. వీడియో అయితే కొత్త వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. అండ్ వీడియోని అయితే ఇప్పుడైతే లైక్ కొట్టండి అబ్బా. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్. లైక్ కొట్టండి వీడియో. బాయ్.